అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం పరిధిలోని కొత్తకోట పంచాయతీ కార్యాలయం వద్ద స్థానికులు మొక్కలు నాటి నిరసన తెలిపారు. భీమిని నుంచి నర్సీపట్నం వెళ్లే రోడ్డు గుంతలమయంగా మారింది. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గుంతల్లో పడి అనేక మంది కాళ్లు చేతులు విరిగిపోయిన సందర్భాలు ఉన్నాయంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి రోడ్లు నిర్మాణం చేపట్టాలని, లేదంటే వచ్చే నెల 9వ తేదీన సిపిఎం నేతలతో కలిసి ఆందోళన చేపడతామని కూడా హెచ్చరించారు.
పోర్చండి, లేకపోతే రేపు మేడివాడలో స్విమ్మింగ్తో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ రోడ్లు పోర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే మాత్రం భారీ ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకోవడం జరిగింది. బ్రిటిష్ వాడు చేసినటువంటి రోడ్డు, ఈ రోడ్డుకి చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర ఉంది. అటువంటి రోడ్డుని ఈరోజు గోతులుగా, నుయ్యిలుగా, చెరువులుగా మార్చేశారు. గతంలో ఉన్నటువంటి పాలకులు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు కూడా కానీ కనీసం కన్నెత్తి చూడలేదు. 108 వెళ్ళాలంటే గర్భిణీ స్త్రీలు నడి రోడ్డు మీద డెలివరీ అయ్యే పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే కలెక్టర్ గారు కానీ అలాగే మైనింగ్ కంపెనీలు కానీ మొత్తం అన్ని రోడ్లన్నీ ధ్వంసం చేస్తున్నారు. ఈ వెంటనే పోర్చాలని చెప్పేసి కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చూడటం కాదు, రోడ్లు పోర్చండి, లేకపోతే రేపు మేడివాడలో స్విమ్మింగ్తో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ రోడ్లు పోర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రజా సంఘ